ఇంకా నువ్వు యేసు ప్రభువుని అంగీకరించకపోతే ఈ సాయంకాలం మరొకసారి ప్రేమ వర్తమానం నీ ఎద్దుకు తీసుకుని వస్తున్నాం. బైబిల్లో రాయబడింది, నీతిమంతులు లేడు, ఒక్కడైనా లేడు, అందరినూ త్రోవ తప్పి ఏకముగా పనికిమాల వారైరి. బైబిల్ సెలవిస్తున్నది మనుషుల చెడుతనం భూమి మీద గొప్పదని, వారి తలంపుల్లోని ఊహలన్నీ కేవలం చెడ్డవని దేవుడు చూచును. బైబిల్ సెలవిస్తున్నది మనుషుడు ఒక్కసారే మృతి పొందవలనని నియమించబడినది, ఆ తర్వాత తీర్పు జరుగును. పాపములో పుట్టిన మనుషుడు, పాపంలోనే జీవిస్తున్న మనుషుడు పాపములోనే చనిపోతే పాపానికి వచ్చే జీతం మరణం, పాతాళం, అగ్నిగుండం, నిత్య నరకం. దాంట్లోనికి మానవుడు వెళ్తాడు. అది అగ్ని ఆరదు, పురుగు చావదు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు నిన్ను ప్రేమించి భూమి మీదకి వచ్చినాడు. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపలమై ఉండగానే, బలహీనమై ఉండగానే, భక్తిహీనమై ఉండగానే, దేవునికి శత్రులమై ఉండగా యుక్త కాలమున క్రీస్తు యేసు మన కొరకే మరణించును. పాపులమైన మన కొరకు మరణించే వారు ఉంటారా? మన ఇంట్లో వాళ్ళు మరణించరు, మన బంధువులు మరణించరు, మన పొరుగు వారు మరణించరు, మనకి ఇష్టపడే వారు మరణించరు. భర్త భార్య కొరకు కానీ, భార్య భర్త కొరకు కానీ, తండ్రి పిల్లల కొరకు కానీ, పిల్లలు తండ్రి కొరకు కానీ ఎవరు మరణిస్తారు? ఏదైనా రక్తం తక్కువ వచ్చిందంటే వేరే వాళ్ళు ఇవ్వాలంటేనే చాలా ఆపసోపాలు పడతారు కదా. అయితే పాపాత్ముడైన మానవుని కొరకు పరిశుద్ధుడైన దేవుడు ఏంటి మరణించడం ఏంటి? నీవు నశించిపోకూడదని దేవుడు సంకల్పించినాడు. నీ పాపంలో పుట్టే, పాపంలో జీవిస్తున్న పాపాన్ని బట్టి పాతాళం వైపు పరుగులు తీయకూడదని దేవుని అనాదికాల సంకల్పమైన కారణం చేత నిన్ను రక్షించుట కొరకే, నీ పాపాలు కడిగివేయట కొరకే, నీ జీవితాన్ని మార్చుట కొరకే, నిన్ను పరిశుద్ధపరచుట కొరకే, నీకు మారు మనసు అనుగ్రహించుట కొరకే, నీకు పాప క్షమాపణ దయచేయట కొరకే, నీకు సమాధానమును చెప్పన సఖ్యమును మహిమయుక్తమైన సంతోషం నీ హృదయంతరంగంలో నీకు దావానములా దోబుచ్చుకుని రావట కొరకే కరుణా సంపన్నుడైన దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని శిలువ మీద మన కొరకే మొత్తటానికి ఇష్టపడ్డాడు. మన దోషము దేవుడు యేసు ప్రభు వారి మీద మోపాడు. మన అపరాధాలు దేవుడు యేసు ప్రభు వారి మీద మోపాడు. మన కొరకే ఆయన శిక్షించబడ్డాడు. మన అతిక్రమాల కొరకే ఆయన గాయపరచబడ్డాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. అవును, ఇలాగ చేయుట యెహోవాకు ఇష్టమాయెను. యేసుక్రీస్తు ప్రభు వారిని కొట్టడం కాదు, నలగొట్టడం. ఇక్కడ ఏదైనా తల్లిదండ్రులు ఉంటారు కదా, మీ పిల్లవాడు ఏదైనా చిన్న పొరపాటు చేస్తే స్కూల్లో ఒక టీచర్ కొట్టాడు అనుకోండి, పిల్లవాడు కొట్టినాడు కనుక ఏడుస్తూ ఇంటి దగ్గరికి వస్తే అప్పుడు మనం ఏమంటాం? ఏంటో నువ్వు ఏడుస్తూ ఇంటి దగ్గరికి వచ్చినట్టు టీచర్ కొట్టాడు. ఎందుకు కొట్టారు, ఎవరు కొట్టారు, ఎక్కడ కొట్టారు, ఎట్లా కొట్టారు, దేంతో కొట్టారు? ఇలా మనం నోరేసుకుని టీచర్ మీదకి వెళ్తామే. టీచరు మేము తొమ్మిది నెలలు మోసి కన్నాం, నా పిల్లని నేనే ఇంటి దాకా చేయి చేసుకోలేదని నీకు ఎలా చెయ్యి వచ్చింది, ఎలాగ నోరొచ్చింది, ఎట్లా కొట్టబుద్ధి అయింది, నాకు చెప్పొచ్చు కదా. ఏమైనా ఉంటే నేను నా పిల్లని విషయం నేను మాట్లాడుకుంటాను కదా, నేను సర్దుకుంటాను కదా, స్కూలేనా, ఇంట్లో టీచర్లు ఉన్నారా, మీరు మనుషులేనా? ఇలాగ మనం దూషించి నాలుగు మీద వేసుకొని దాడి చేయటానికి మనం ప్రయత్నం చేస్తామే. దేవుడు తన ఏకైక కుమారుణ్ణి, అద్వితీయ కుమారుణ్ణి, ముద్దుల కుమారుణ్ణి, ప్రియ కుమారుణ్ణి ఈ లోకం హింసిస్తుండగా, కోడలతో కొడుతుండగా, మేకలతో కొడుతుండగా, కుమారుడా ఎవరు నిన్ను కొట్టేది? ఎందుకు కొడుతున్నారు? ఎక్కడ కొడుతున్నారు? ఎలా కొడుతున్నారు? ఎంతసేపు కొట్టారు? సాధారణంగా ఇలాంటి ప్రశ్నలు మనం అడుగుతూ ఉంటాం. దేవుడు తన ప్రియకుమారుని అలాగ అడగటానికి ఇష్టపడలేదు. దానికి భయపెచ్చి కొట్టడం కాదు, బైబిల్లో రాయబడింది నల్లుగా కొట్టుట. ఎవరిని కొడతాం, ఎవరిని నలుగు కొడతాం? ఉదాహరణకి విష జంతువులు మనకు కనిపించినాయి అనుకోండి, పాము కానీ తేలు కానీ జరి కానీ, దీన్ని కొట్టి మనం వదిలేము. దాన్ని ఏం చేస్తాము? నల్లగా కొడతాం. ఇంకోసారి దాని విషయం మానవుని మీద ప్రయోగించబడకుండా దేవుడు తన ప్రియకుమార్ని కొట్టడం కాదు, నలుగొట్టడానికి ఇష్టపడ్డాడు. ఆయన ప్రక్కలో నుండి రక్తం కారింది, చనిపోయాడు, సమాధి చేయబడి తిరిగి లేపబడ్డాడు, పరలోక స్థలములో ఆయన ఆసీనుడైనాడు. పాపాత్ముడైన మానవుని కొరకే పరిశుద్ధుడైన దేవుడు భూమి మీదకి వచ్చి రక్తం కార్చి మనందరి కొరకే ప్రాయశ్చిత్తం చేసి ఇప్పుడు పరలోక స్థలములో ఉన్నాడు. నువ్వెంత ఘోర పాపమైనా సరే, యేసు ప్రభా నేను పాపిని, నా పాపాలు క్షమించి నా జీవితంలోనికి రాని సామాన్యమైన ప్రార్థన చేసుకుంటే నీ జీవితం మార్చబడుతుంది. చెప్పని అసఖ్యమును మహిమాయుక్తమైన సంతోషం నీ హృదయంలోనికి వస్తుంది. ఈ లోకంలో జీవించినంత కాలం దేవుడు నీకు సహాయం చేస్తాడు. లోకాన్ని విడిచిపెడితే పరలోక రాజ్యం నీదే, దేవుని రాజ్యం నీదే. అక్కడ చీకటి లేని రాజ్యం, పోట్లాట లేని రాజ్యం, వ్యసనాలు లేని రాజ్యం, అన్యాయం లేని రాజ్యం, అక్రమాలు లేని రాజ్యం, పని లేని రాజ్యం, సూర్యుడు లేని రాజ్యం, చంద్రుడు లేని రాజ్యం, నక్షత్రాలు లేని రాజ్యం, పాపము లేని రాజ్యం, మోసం లేని రాజ్యం, వంచన లేని రాజ్యం, దగ లేని రాజ్యం, అన్యాయం లేని రాజ్యం, అక్రమం లేని రాజ్యం, కన్నీరు లేని రాజ్యం, మరణం లేని రాజ్యం. ఈ లోకంలో మనం ఎప్పుడైనా చూస్తున్నప్పుడు పరిస్థితులన్నీ బాగున్నప్పుడు మన చుట్టూ ఎవరైనా ఉన్నవారు చనిపోతే వారిని తీసుకుని వెళ్తుంటే మనకు అనిపిస్తుంది, ఓ దినా నేను కూడా ఇలాగ వెళ్ళాల్సిందే కదా, ఓ మరణమా మా ఊరికి కూడా వచ్చేవా? మరణానికి పక్షపాతం లేదు. పల్లెటూరికి వెళ్తుంది, పట్టణానికి వెళ్తుంది, యవనస్తుల దగ్గరికి వెళ్తుంది, పెళ్ళైన వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, కాబోయే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, కాటికి కాళ్ళు చాపుకునే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది, పిల్లల దగ్గరికి వెళ్తుంది, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తుంది, స్త్రీల దగ్గరికి వెళ్తుంది, పురుషుల దగ్గరికి వెళ్తుంది, చదువుకున్న వారి దగ్గరికి వెళ్తుంది, చదువులేని వారి దగ్గరికి వెళ్తుంది, అందంగా ఉన్న వారి దగ్గరికి వెళ్తుంది, అందం లేని వారి దగ్గరికి వెళ్తుంది, గుడ్డి వారి దగ్గరికి వెళ్తుంది, కళ్ళున్న వారి దగ్గరికి వెళ్తుంది, ధనికుల దగ్గరికి వెళ్తుంది, ధనం లేని వారి దగ్గరికి వెళ్తుంది, జ్ఞానవంతుల దగ్గరికి వెళ్తుంది, అజ్ఞానవంతుల దగ్గరికి వెళ్తుంది, నీ దగ్గరికి కూడా వస్తుంది. మరణానికి పక్షపాతం లేదు, జాలి లేదు. ఇలాంటి మరణం మానవును దినాన మృంగి వేస్తే ఎక్కడా మరణం తర్వాత ఎక్కడా? నేను ఈ మాట చెప్తే మీలో కొంతమంది అనొచ్చు, అదేముందండి గాలే కదండి, మనము గాలి గాలిలో కలిసిపోయింది, శరీరాన్ని తీసుకెళ్ళి మంటలో పోసారని. నీలో గాలి ఉందే? గాలి గాలిలో కలిసిపోయిందే? సరే, నువ్వు చనిపోయిన తర్వాత నిన్ను తీసుకుని సైకిల్ షాప్లోనో టైర్లు గాలి పెట్టే షాప్లోనో పెట్టి నీకు గాలి పెడితే నువ్వు బాగా బతుకుతావా? నువ్వు టైరా, ట్యూబా, సైకిలా, ఏంటి నువ్వు? గాలే, నువ్వు మనిషి.
నీలో ఉండాలి. ఒకసారి ఒక విద్యార్థి, ఆ దినాలు మా దినాల్లో స్కూటర్ లేవు కనుక సైకిల్ ఉండేది. సైకిల్కి ఒక డైనమో అంటే లైట్ ఉండేది. ప్రతి సైకిల్కి ఒక లైట్ ఉండాలి. ప్రతి సైకిల్కి లైట్ లేకపోతే ఆ దినాల్లో పోలీసులు పట్టుకునేవాళ్ళు. అలా ఒక విద్యార్థి బయలుదేరిపోతా ఉంటే ఒక పోలీసు పట్టుకున్నాడు, ఏంటి నీ సైకిల్కి డైనమో లేదు. అప్పుడు ఆ పిల్లవాడు అన్నాడు, అది పగలే, పగలంతా ఇంత లైట్ ఉంది కదా సార్, సైకిల్కి లేకపోతేనేమైతే నాకు కనిపిస్తుంది కదా, నేను దాంట్లో వెళ్ళిపోతున్నాను. అక్కడ పోలీసు దగ్గరికి వచ్చినాడు, టైర్లు కొన్న గాలి తీసేసినాడు, పో అన్నాడు. ఏం సార్ టైర్కున్న గాలి తీసేసి పో అంటావు అంటే, చుట్టుపక్కల గాలి ఉంది కదా పో, చుట్టుపక్కల లైట్ ఉంటే నీ సైకిల్కి లైట్ ఉండాలి, చుట్టుపక్కల గాలి ఉంటే నీ దానికి గాలి ఉండాలి. చుట్టుపక్కల ఉందే లేదనేది కాదు ప్రాముఖ్యం, నీ దానికి ఉందా లేదనేది ప్రాముఖ్యం. కనుక గాలి అని నువ్వు అనుకుంటే నీ దగ్గర గాలి అయిపోయింది కనుక నువ్వు చనిపోయావు కనుక నేను సైకిల్ షాప్కి తీసుకెళ్ళి గాలి పెడితే నువ్వు బతకాలిగా, మరి బతకట్లేదంటే చనిపోతున్నావు. మనుష్యుడు గాలి కాదు, దేవుని ఆత్మ. దేవుని ఆత్మ మనుషుని యొక్క నాసికారంధ్రంలోని కుదగా మనుష్యుడు జీవాత్మ ఆయన. ఈ పాపాత్ముడైన మనుషుడు దేవుని యొక్క జీవాత్మలోనికి అయ్యాడు. ఒకవేళ నువ్వు యేసు ప్రభువుని అంగీకరించకపోతే, ఈ లోకాన్ని విడిచిపెడితే పాతాళానికి వెళతావు, నరకానికి వెళతావు, యమగుండానికి వెళతావు. లూకా సువార్త పదహారు అధ్యాయంలో రాయబడిన ధనవంతుడు చనిపోయాడు, పాతాళానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కేకలేస్తున్నాడు, తండ్రి అయిన అబ్రహామా, నా నాలుక చల్లార్చుట కొరకే లాజర్ను పంపించు. ఇంతకు నాలుక ముందు కాలుతుందా, మిగతా ముందు కాలుతాయి? చేతులు కాలుతాయి, కాళ్ళు కాలుతాయి, తల వెంట్రుకలు కాలుతాయి, కనుబొమ్మలు కాలుతాయి, గుండె కాలుతుంది, కాలేయం కాలుతుంది, కిడ్నీస్ కాలుతాయి. ఏది ముందు కాలుతుంది? ఏది కనిపిస్తుందో అది ముందు కాలుతుంది, అంతేనంటారా? ఏదైనా పట్టుకుని వెంటనే చేతులు కాళ్ళు దేహం కాలుతుంది. మరి తండ్రి అయిన అబ్రహమా నా గుండె కాలుతుంది, లాజర్ను పంపించి అనొచ్చు కదా. తండ్రి అయిన అబ్రహమా నా చేతులు కాలుతున్నా, లాజర్ను పంపించి అనొచ్చు కదా. తండ్రి అయిన అబ్రహమా నా కాళ్ళు కాలుతున్నా, లాజర్ను పంపించి అనొచ్చు కదా. ఓ తండ్రి అయిన అబ్రహమా నా దేహం అంతా కాలిపోతుంది, లాజర్ను పంపించి అనొచ్చు కదా. తండ్రి అయిన అబ్రహమా నా తల వెంట్రుకలు కాలిపోతున్నా, లాజర్ను పంపించి అనొచ్చు కదా. ఏమన్నాడు? తండ్రి అయిన అబ్రహమా నా నాలుక కాలుతుంది. ఎందుకు నాలుక కాలింది, మిగతా కాలట్లేదేంటి? మిగతా కూడా కాలుతుందేమో, ఇంకా నాలుక ఎక్కువ కాలుతుందేమో. మీలో చాలా మంది ఇక్కడ పనిచేసేవాళ్ళు, రకరకాల కార్యక్రమాలు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా. సరే, మీరు ఒకవేళ ఏదో ఒక రెండు గంటల సేపు ఏదో కంప్యూటర్ చూసారనుకోండి, చూసిన వెంటనే రెండు గంటల తర్వాత మీకు ఏమనిపిస్తుంది అంటే కళ్ళని చాలా మంటలు పుట్టిపోతాయి. అందుకే కళ్ళు మూసుకుంటారు, కొద్దిసేపు కళ్ళు మూసుకొని నిద్రపోవాలని అనిపిస్తుంది, అంతేనా? కళ్ళు అలిసిపోయాయి, ఇంకా చూడలేమంట. చేతులతో బాగా కష్టపడి పనిచేస్తారనుకో, అమ్మ ఈరోజు చాలా కష్టపడి పనిచేస్తుంది, నా చేతులన్నీ నొప్పులు పుట్టాయి, ఇంకేం నేను పని చేయలేకపోతున్నాను అంటాం. కాళ్ళతో అటు ఇటు బాగా పొలమంతా నడిచామనుకోండి, విత్తనం విత్తే కార్యక్రమాలన్నీ పాలు పొందినాం అనుకోండి, అబ్బా నా కాళ్ళని ఈరోజు తీస్తున్నాను, నేను ఇంకేం పనిలే బాగా అలసిపోయాను అన్నాం అనుకోండి. ఇలా మూడు రోజులు మీరు మీటింగ్ కూర్చున్నారు అనుకోండి, అయిపోయిన తర్వాత అనుకుంటాం ఉదయం నుండి సాయంకాలం దాకా సాగుకొట్టారు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు మమ్మల్ని సెలవేశారు, వాళ్ళంతా హూనం అయిపోయింది, ఇంకేం చేస్తాం, మాకు విశ్రాంతి కావాలి, ఆ తర్వాత కానీ మేము మనుషులం కాలేమని అనుకున్నారు అనుకోండి, అంతేనా? ఏ దేహం అలసి ఏ దేహంలో ఏ భాగం అలసిపోతే ఆ భాగానికి విశ్రాంతి కావాలని సాధారణంగా మనం అనుకుంటాం. అయితే ఏ రోజైనా ఇక్కడ ఉన్న వాళ్ళు నేను ఎక్కువ మాట్లాడినాను, ఈ రోజు నా నాలుక నొప్పి పుట్టింది అన్న వాళ్ళు ఉన్నారా?
అర్థమైందా నేను చెప్పిన మాట? ఎక్కువ పని చేసినా చేతులు నొప్పి పుట్టాయి, ఎక్కువ చూస్తేనే కళ్ళ నొప్పి పుట్టాయి, ఎక్కువ తిరిగాను కాళ్ళ నొప్పులు పుట్టాయి, ఎక్కువ కూర్చున్నాను శరీరం అంతా అలసిపోయింది, ఇలా రకరకాలు చెప్పిన వాళ్ళు ఉన్నారు. కానీ ఉదయం నుండి రాత్రి దాకా మాట్లాడినా నాకుండా నా నాలుక ఈరోజు చాలా నొప్పి పుట్టింది, నా నాలుక విశ్రాంతి కావాలనే వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఉన్నారు లేదా? మీలో చాలా మందికి తెలుసు కదా, రకరకాల అవయవాలకు డాక్టర్లు ఉన్నారు. కంటికి డాక్టర్ ఉన్నాడు, పంటికి డాక్టర్ ఉన్నాడు, చేతులకి డాక్టర్ ఉన్నాడు, కాళ్ళకి డాక్టర్ ఉన్నాడు, గుండెకి డాక్టర్ ఉన్నాడు, కిడ్నీస్కి డాక్టర్ ఉన్నాడు, లివర్కి డాక్టర్ ఉన్నాడు, చర్మానికి డాక్టర్ ఉన్నాడు, గొంతుకు డాక్టర్ ఉన్నాడు. కానీ నాలుక ఎక్కడైనా డాక్టర్ ఉండే చూసారా? మాకు నొప్పి డాక్టర్, మోకాళ్ళ కూర్చుంటే లేలేనండి, మోకాళ్ళకి డాక్టర్ ఉన్నాడు, ఆర్థోపెడిషియన్, అంతేనా? చిన్నపిల్లల డాక్టర్ ఉన్నాడు, గర్భిణీ స్త్రీలకు డాక్టర్ ఉన్నాడు, వృద్ధులకు డాక్టర్, ఇలా అన్ని రకాల డాక్టర్ ఉన్నాడు. ఎక్కడైనా doctor Jayaraj, doctor for tongue, నాలుకను ఈయన పరిశీలించే నాలుక ప్రత్యేక నిపుణులు అని ఎక్కడ రాసేది మీరు చూసారా? నాలుక డాక్టర్ ఉన్నాడా లేదా? ఎందుకని? దానికి ఎందుకు రోగం రాదేంటి? నొప్పి పుట్టదేంటి? అన్ని నొప్పి పుడితే నీ దేహంలో ఆ దానికి నొప్పి రాదేంటి? అన్నిటికి రోగాలు వస్తాయి నీ దేహంలో, దానికి రోగం రాదేంటి? ఎందుకు రాదు? ఎందుకు నాలుకే ఎక్కువ కాలుతుంది నరకంలో? తండ్రివైన అబ్రహామా, లాజర్ను పంపించిన నాలుక చల్లార్చుట కొరకు ఒక చుక్క నీళ్ళు వేయవా? ఎందుకు నాలుక? బహుశా నేను అనుకుంటా రెండు కారణాలు ఉండొచ్చు. మొదటి కారణం ఏంటంటే, మనం జీవించిన జీవితంలో యేసు ప్రభు నెరగకుండా జీవించినప్పుడు శరీరంలోని అవయవాలన్నిటితో చేసిన పాపము కంటే నాలుకతో చేసిన పాపం ఎక్కువ ఉండొచ్చు, అందుకే నాలుక కాలుతుండొచ్చు. రెండవది, నాలుకే ఎందుకు కాలిందంటే రోమపత్రికలో రాయబడింది, నీవు యేసుక్రీస్తు ప్రభువని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడతావు. ఈ నాలుకతో యేసును ప్రభువని నువ్వు ఒప్పుకోలేదు కనుక మొట్టమొదటి శిక్ష నాలుకే. ఈ రాత్రి యేసు ప్రభుని అంగీకరించకపోతే నీ స్థితి కూడా ఇదేం తెలియచేయటానికి విచారిస్తున్నాం. నిన్ను భయపెట్టాలని మా ప్రయత్నం కాదు. నీ ఎదుటికి రాబోతున్న ఉగ్రత తీర్పు, నరకం యొక్క దుస్థితి ఎలాంటిదో మీకు జ్ఞాపకం చేయాలని కోరుతున్నా. ప్రేమగల యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ప్రేమించి నీ కొరకు ఈ లోకానికి వచ్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు కనుక యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయటానికి అందుబాటులో ఉంది. ఎంతకాలం యేసు ప్రభువుకు దూరంగా వెళ్తావు? చాలా ప్రయత్నాలు చేసావేమో, యేసు ప్రభుని గురించి ఎప్పుడు ప్రయత్నం చేయలేదేమో. ఈ రాత్రి ప్రయత్నం చేయి. యేసు ప్రభు నా హృదయంలోనికి రా, నా పాపాలు క్షమించు, నా జీవితాన్ని మార్చు, నన్ను నీ కుమారునిగా కుమార్తెగా చేసుకో. ఇదే నీ తీర్మానం అయితే ఎంత బాగుంటుంది. మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. ప్రార్థన మోకరించండి.